Anchor Suma తన యూట్యూబ్ ఛానల్ కోసం రకరకాల కంటెంట్ బేస్డ్ వీడియోలు చేస్తుంటుంది. పిల్లలతో కలిసి గేమ్స్ ఆడిస్తూ వీడియోలు క్రియేట్ చేస్తుంటుంది. తాజాగా తమ పర్సనల్ విషయాలను పంచుకుంది. ఏదైనా పండగ వచ్చినా, షాపింగ్ చేసినా కూడా దాన్ని కూడా వీడియో రూపంలో వదలటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇక సెలబ్రిటీలు కూడా ఇలా బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ బాగానే సంపాదిస్తున్నారు. ఇక తన యూట్యూబ్ ఛానల్లో యాంకర్ సుమా కూడా ఇప్పుడు ఓ వీడియోను వదిలింది. పెళ్ళై 25 ఏళ్లు అవుతున్న సందర్భంగా ఆ రోజు చేసిన పనులు, కార్యక్రమాలను ఓ వీడియో రూపంలో వదిలింది. ఈ వీడియోలో సుమా తమ 25వ పెళ్లి రోజుని ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. పిల్లలు స్పెషల్ గిఫ్ట్లను ఇచ్చారు. ఇక వృద్ధాశ్రమంలో కాసేపు గడిపి అక్కడి వారితో కష్టసుఖాలను పంచుకున్నారు. ఇక తన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసం ఓ స్పెషల్ కార్యక్రమాన్ని పెట్టింది. సబ్స్క్రైబర్లు కొన్ని ప్రశ్నలు అడిగారు. వాటికి సమాధానం చెప్పాలంటూ suma rajeev kanakala సిద్ధపడ్డారు. ఈ క్రమంలో suma rajeev kanakala తమ పర్సనల్ విషయాలను పంచుకున్నారు. suma rajeev kanakala ఇద్దరూ కూడా తమ పెళ్లి నాటి రోజుల్ని గుర్తు చేసుకున్నారు. పెళ్లిలో అమ్మకుట్టి అమ్మకుట్టి అనే పాటను ప్లే చేస్తూనే ఉన్నాడట rajiv kanakala. పెళ్ళైన కొత్తల్లో మాత్రం భాగస్వామితో ఎక్కువగా టైం గడపాలని, కొత్తల్లో ఎక్కువ టైం కేటాయించాలని, ఆమెతోనే ఎక్కువసేపు ఉండాలని ఓ సలహా ఇచ్చాడు rajiv kanakala. పార్ట్నర్కి ఎక్కువ టైం ఇవ్వాలి, పిల్లలు పుట్టాక బాధ్యత పంచుకోవాలని సుమా సలహా ఇచ్చింది. భాగస్వామికి తెలియకుండా వారి ఫోన్ను ఎప్పుడైనా చెక్ చేశారా అని అడిగితే rajiv kanakala నో అని చెప్పాడు. సుమా మాత్రం ఎస్ అని చెప్పింది. అంటే నువ్వు నా ఫోన్ చెక్ చేశావా అని rajiv kanakala షాక్ అయ్యాడు. ఇప్పుడు కాదు, పెళ్ళైన కొత్తల్లో చెక్ చేశాను అని, ప్రతి పెళ్ళాం చేసే పనే అది అంటూ నవ్వేస్తుంది సుమ. ఇక 5 నిమిషాల్లో వస్తానంటాడు, కానీ వచ్చేవాడు కాదు. ఇలా చాలాసార్లు చేశాడని rajiv kanakala గురించి సుమ కంప్లైంట్ ఇవ్వగా, అప్పట్లో అలా చేసినా దానికి ఇప్పుడు సారీ అని rajiv kanakala అంటాడు. అలా మొగుడు సారీ చెప్పడంతో సుమ తెగ సంబరపడిపోయింది. ఇక పెళ్ళైన కొత్తల్లో కడుపుతో ఉన్నా అని చెప్పినా కూడా దెయ్యాలు, హర్రర్ సినిమాలకు తీసుకుని వెళ్లేవాడని, ఆ విషయంలో మాకు గొడవలు అయ్యేవని సుమ చెప్పుకొచ్చింది.